నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం గందరగోళంగా సాగింది. కూటమి కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు వాగ్వివాదానికి దిగారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని వైసీపీ కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో జీవీఎంసీలో భారీ అవినీతి జరిగిందని కూటమి కార్పొరేటర్లు ఆరోపించారు.
కౌన్సిల్ కూర్చోవాలి స్థానాల్లో. నేను ఎప్పుడు మీరు ఉల్లంఘించను. కౌన్సిల్ రూల్ మీరు పాటించండి. మీరు పాటించండి. మీరు పాటించండి. నేను చైర్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. మీరు చైర్కి రెస్పెక్ట్ ఇచ్చండి. నేను అందరికీ ఒకేలాంటి రెస్పెక్ట్ ఇస్తాను. ఎజెండా వస్తే అప్పుడు ఏకపక్షమా ఏ పక్షమా అన్నది తెలుస్తుంది. ఆ ఎజెండా కాదు కదా, ఇది జీరో అవర్. ఇది జీరో అవర్. ఇది జీరో అవర్. అది గుర్తు పెట్టుకోండి మూర్తి గారు. ఇది జీరో అవర్, జీరో అవర్. ఓకే, అలాగే గౌరవ సభ్యులు కూర్చోవాలి. గౌరవ సభ్యులు కూర్చోవాలి. ఆల్రెడీ అతను ఏదో మాట్లాడారు. గౌరవ సభ్యులు కూర్చోవాలి. అతను ఏదో చెప్పారు కదా, బాగా మూర్తి గారు చెప్పారు కదా. గౌరవ సభ్యులు కూర్చోవాలి.
గౌరవ మేయర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎమ్మెల్యే రాజు గారికి,
సమాపణ చెప్పాలి. ప్రతి దానికి మైక్ ఉందని మేయర్ గారు సపోర్ట్ ఉందని మాట్లాడే విధానం తప్పు, తప్పు.
మేయర్ గారు సపోర్ట్
కౌన్సిల్ అనేది అందరికీ సమానం.
ఎంత చక్కగా కౌన్సిల్ చెడగొట్టా నువ్వు.
మీ పార్టీ అంటే మీ పార్టీ నుంచి నువ్వు నడిపించే బాధ్యత ఉంది.
వాడు చేశాడు.
మా పార్టీ నుంచి మా వాళ్ళు తప్పు చేస్తే కంట్రోల్ చేసే బాధ్యత ఉంది.
అధికారులు తిట్టమనా?
ఉండేది అది వచ్చినప్పుడు అది ఉన్నానా ఆయన మాట్లాడితే నేను మేయర్ గారిని మాట్లాడుతున్నాను.
ఎప్పుడు తిట్టారే? చెప్పు, చెప్పు. మీ పాలసీ అదా? మీ పాలసీ అదా చెప్పండి.
ఆయన ఏ డిఫరెన్స్ లో ఉందో, బీపీ ఎందుకు పెరుగుతుందో నాకు అర్థం కాదు. ఎందుకంటే నేను మాట్లాడింది మేయర్ గారి డైరెక్ట్ గా కౌన్సిల్ విధానాల గురించి చెప్తున్నాను, కానీ నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పలేదు. అటువంటప్పుడు ఆయన చెప్పేది ఏమంటే నేరుగా మేయర్ గారికి చెప్పాలి. కౌన్సిల్ లో కూడా ఒక విధానాన్ని అదే ప్రెసిడెంట్ అంటే ఇన్ని సంవత్సరాలు కార్పొరేటర్ గా చేసినా ఇంకా అవగాహన రాలేదు, క్లాసులు తీసుకోవాలి.
చెప్పండి, నేను మేయర్ గారికి చెప్పాను.
అంటే నేను ఎందుకంటున్నానంటే నీది సబ్జెక్ట్ ని సబ్జెక్ట్ లాగా వెళ్ళాలి, ఇది 0 అవర్ 0 అవర్ లాగా వెళ్ళాలి. ఇది వచ్చినప్పుడు ఏదైనా.
నమస్కారం తెలియజేసుకుంటూ గౌరవ కమిషనర్ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఏదైతే ఇప్పుడు వాటర్ ప్రాబ్లం మనం జీవీఎంసీ ఇచ్చే వాటర్ ప్రాబ్లం అనేది కొండవాళ్ళ ప్రాంతం ఉండడం వల్ల అదే కొండవాళ్ళ ప్రాంతం అనుసంధానంగా మరి గ్రామీణ ప్రాంతాలలో వారికి ఒకే రిజర్వాయర్ నుంచి సప్లై జరుగుతుంది అధ్యక్ష. దీనికి ఏంటంటే ఒకరికి ఒకే టైమింగ్ లో ఇవ్వడం జరగట్లేదు, హెచ్చుతగ్గులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకసారి 9 గంటలకు వచ్చు, ఒకసారి తెల్లవారు 3 గంటలకు వచ్చు, 2:30 వచ్చు. ఇది సిస్టమ్ ఎందుకు కరెక్ట్ చేయలేకపోతున్నాం అని చెప్పి నేను ప్రత్యక్షంగా వెళ్ళి అడగడం జరిగింది. కాకపోతే రిజర్వాయర్ నుంచి పంపింగ్ ఇచ్చే టైమింగ్ దిగువ దిగువ ప్రాంతాలు ఉండడం వల్ల ఈ ఇబ్బంది జరుగుతుందని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది గత 3.5 సంవత్సరాల నుంచి రోజు నీటి గురించి నీటి ఎద్దడి వచ్చినా కానీ నీటి మామూలుగా ఈ వర్షాకాలం ప్రాంతంలో కూడా నీటి సమస్య అనేది మా ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఒక రిజర్వాయర్ పట్టాలని చెప్పి అధికారులు ప్రతిపాదించారు. కానీ దాన్ని కూడా మరి వారు చాలాసార్లు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా అక్కడ రిజర్వాయర్ తీస్తే ఇంచుమించు 3-4 వార్డులకి సరిపడా వాటర్ని కరెక్ట్ టైంలో ఇవ్వగలుగుతారు అధ్యక్ష. అందుకే ఆ రిజర్వాయర్ కట్టే దిశగా ఒకసారి తమరు సూచించాలని చెప్పి మన కౌన్సిల్ ద్వారా అందరూ సూచించాలి. ఎందుకంటే ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి దాన్ని అంటే ఇది పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది. గత 89, 90, 91, 92 4 వార్డులకి సరిపడా అక్కడ రిజర్వాయర్ కడితే అక్కడ వాటర్ వస్తుంది కాబట్టి గౌరవ కమిషనర్ గారు కూడా దీని పట్ల దృష్టి సారించి ఈ పెద్ద సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మనం కుమారి కళ్యాణ మండపం నుంచి మన బాజీ జంక్షన్ అంటే బాజీ జంక్షన్ మీదుగా ఎన్ఏడి కొత్త రోడ్డుకి అనుసంధానంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు గణబాబు గారు ఒక రోడ్ని ఎన్ఎస్టీఎల్ నుంచి పరిష్కరించి ఆ రోడ్డు సుగమం చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే అది నేరుగా ఉండడం వల్ల 100% కాబట్టి రికార్డ్స్ తీసుకో. నువ్వంటే మా ఎమ్మెల్యే గారు అనగానే బాధపడుతున్నామో కానీ అదైతే జరిగింది అధ్యక్ష. మళ్ళీ దాని వివరాల్లోకి పోయి నేను వేరే కారణాలు అయితే మన గౌరవ డిప్యూటీ మేయర్ గారు ఏదో చెప్పబోతున్నారు కానీ అయితే 100 అడుగులు కాదు 80 అడుగులు ప్రతిపాదన ఉంది అధ్యక్ష. 80 అడుగుల ప్రతిపాదనని మరి గత కమిషనర్ గారు 60 అడుగులు కుదించడం జరిగింది అక్కడ ఉన్న పరిస్థితి దృష్ట్యా. కానీ
కమిషనర్ అంటే మేము తిరిగి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయినప్పటికీ పోస్ట్ మారిపోతున్నారు, మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు నేను మళ్ళీ కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేయడం ఇబ్బంది అవుతుంది. కనుక దాన్ని కూడా మీరు నాకు 15 రోజుల్లో వర్క్ ఆర్డర్ వేయించవలసిందిగా కోరుచున్నాను. దాన్ని శంకుస్థాపన అతి తొందరలో మా కొత్తగా వచ్చిన కమిషనర్ గారు మీరు శంకుస్థాపన చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే వాటర్ ట్యాంక్ మాకు వినాయక్ నగర్ లో రోడ్స్ డ్రైన్స్ పాడైపోయినాయి మొన్న వర్షాలకు కూడా, ఎందుకంటే అక్కడ రిటర్నింగ్ వాల్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దానివల్ల చాలా పురుగులు పక్కనే ఉన్న బిఎస్ఎన్ ల్యాండ్ వాళ్ళది అడవులా తయారైంది. వాళ్ళు పలుమార్లు లెటర్లు ఇచ్చాము, క్లీన్ చేయించాము, కానీ ఆ ఎప్పుడు అందులో పాములు తేళ్లు అన్ని వచ్చేస్తున్నాయి. కనుక కొంచెం నేను పేపర్లు నేను మీకు కమిషనర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కనుక కావున అది మీరు డ్రైన్స్ రోడ్లు వెంటనే కొంచెం శాంక్షన్ చేయించవలసిందిగా కోరుతున్నాము. అలాగే దేశవాన్పాలెంలో 2022లో అంటే యూజీడి వరకు సుమారు 3000 గడపున్న ఒక దేశవాన్పాలెం గ్రామంలో యూజీడి అనేది లేదు. దానికి మేము
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.